అక్రమ కర్ణాటక మద్యం స్వాధీనం, ఓ వ్యక్తిని అరెస్ట్ చేసిన కోసిగి ఎక్సైజ్ అధికారులు. ఎక్సైజ్ సిఐ భార్గవరెడ్డి, ఎస్ఐ కార్తిక్ సాగర్లు మాట్లాడుతూ అక్రమ కర్ణాటక మద్యం రవాణా చేసిన, విక్రయించిన ఎంతటి వారిపైనైనా కేసులు నమోదు చేసి జైళ్లకు పంపుతామన్నారు. కర్నూలు జిల్లా డిప్యూటీ కమిషనర్ ఆఫ్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శ్రీమతి శ్రీదేవి మరియు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ సుధీర్ బాబు ఆదేశాల మేరకు సోమవారం తమ సిబ్బందితో కలిసి అక్రమ కర్ణాటక మద్యంపై దాడులు నిర్వహించామన్నారు. ఈ మేరకు కోసిగి మండల పరిధిలోని కందుకూరు గ్రామంలో చాగి రమేష్ ఇంట్లో అక్రమ కర్ణాటక మద్యం బాక్సులు ఉన్నట్టు సమాచారం రావడంతో కందుకూరు గ్రామంలో దాడులు నిర్వహించి చాగి రమేష్ ఇంట్లో అక్రమ కర్ణాటక మద్యం 10 బాక్సులను పట్టుకుని చాగి రమేష్ని అరెస్ట్ చేయడం జరిగిందన్నారు. అయితే వీటి విలువ మార్కెట్లో సుమారు 40,000 ఉంటుందని వారన్నారు. ఇందులో సిబ్బంది head constable K Nagaraju, D Kishore Kumar, constables Munirangudu, Bharat, రవికుమార్లు పాల్గొన్నారు.
శ్రీమతి శ్రీదేవి గారి ఆదేశాల సూపరింటెండెంట్ శ్రీ సుధీర్ బాబు సార్ గారి ఆధ్వర్యంలో అక్రమ కర్ణాటక మద్యంకు సంబంధించి మేము దాడులు ముమ్మరం చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు రాబడిన సమాచారం మేరకు కందుకూరు గ్రామము, కోసిగి మండలంలో చాగి రమేష్ అనే వ్యక్తి కర్ణాటక లిక్కర్ డంపును పెట్టున్నాడు అనేటటువంటి సమాచారంతో మేము అతని ఇంటి దగ్గరికి వెళ్ళి సోదా చేయడం జరిగింది. అక్కడ మనం సోదా చేసినప్పుడు ఒక 10 బాక్సుల అక్రమ కర్ణాటక మద్యము, ఒరిజినల్ చాయస్ డీలక్స్ విస్కీ tetra ప్యాకెట్లు దొరకడం జరిగింది. అవి ఒక్కొక్కటి 90 ఎంఎల్ టెట్రా ప్యాకెట్లు, 90 ఎంఎల్. ఒక్కొక్క దాని ధర మార్కెట్లో 40 రూపాయలు ఉంది. మొత్తము 960 టెట్రా ప్యాకెట్లు స్వాధీనం చేసుకొని అతని మీద కేసు నమోదు చేసి రిమాండ్కు పంపడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన బార్డర్ ఏరియాలో కొంతమంది ఇంకా కూడా ఆంధ్రప్రదేశ్లో మద్యం షాపులు ప్రారంభమైనప్పటికీ ఇంకా ఏదో దొంగతనంగా అమ్ముకొని సులాభం చేకూర్చుకుందామనే ఒక ఉద్దేశంతో ఇటువంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. దీనిపైన చాలా కఠినమైన చర్యలు ఉంటాయని మీడియా ముఖంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా ఇటువంటి సమాచారం ఎక్కడైనా ఉన్నట్లయితే మనకు మా నెంబర్కు తెలియజేసినట్లయితే వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నా మొబైల్ నెంబర్ 9440902580. నా పేరు Bhargav Reddy, prohibition excise inspector, Kosigi.